ఈరోజు మనము శారీరక అభివృద్ధి గురించి, నైపుణ్యం గురించి మొదటిది తెలియజేస్తున్నాను. నేను నేను కౌంట్ చేస్తాను, మీరు అలాగే నన్ను చూసి చేయాలి. One, two, three, four, five, six.
One, two, three, four, five, six. Super. Claps కొట్టండి మా.
ఇంకా రెండవది గెలి గీస్తాము. అవతలికి ఇవతలికి ఆరు సార్లు జంప్ చేయాలి. One, two, three, four, five, six. మీరు చేయాలి.
One,
three, lines మీద నేను చూసుకుంటా ఎగురుతాను, మీరే అలా చేయండి.
One, two, one, two, three, four, five, six. Okay, very good మా. ఓకే, అందరు లోపల రండి మా, అందరు లోపల రండి మా. ఇప్పుడు మీరందరూ చెప్పండి, ఇప్పుడు ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ వాళ్ళకి నెంబర్స్ ఇస్తాం కదా వాళ్ళకి స్టేజెస్, ఒకటి, రెండు, మూడు, నైన్ కూడా ఇస్తాము. సో నేను ఇప్పుడు తనున్నారు, మనము తనకు ఏ స్థాయిలో పెడదాము, ఎందుకు నైన్లో పెడదాము? అసలు చేయలేదు. సో తను not applicable, అంటే తను దివ్యాంగులు ఉండొచ్చు. ఓకే, ఫిజికల్గా తను ఫిట్గా లేదు కాబట్టి చేయలేదు. సో తనకి ఏం నెంబర్ ఇద్దాం? నైన్. సరే, తను ఫస్ట్ చేసిందా, తర్వాత మధ్యలో జాయిన్ అయ్యింది కాబట్టి తనకేం నెంబర్ ఇద్దాం? జీరో. ప్రారంభ స్థాయిలో ఉంది. ఓకే, తను జంప్ చేసింది. ఆ తర్వాత లైన్ ఆ పక్క ఈ పక్క దాటమంటే ఒక కాల్తో దాటింది. సో తనని ఏ స్థాయిలో పెడదాం? వన్. సూపర్. తను ఈ మేడం అన్నీ చేసింది, లాస్ట్ వరకు చేసింది కాబట్టి మనకి zero one two three, so త్రీనే, త్రీలో ఉంటారనమాట. ఈ మేడం లాస్ట్లో జంప్ చేసింది, ఆ పక్క ఈ పక్కకి లైన్కి ఆ పక్క ఈ పక్క జంప్ చేసింది, అయితే కుంటలే కాబట్టి ఎక్కడ పెడదాం తనని? Number two. Super అబ్బా, ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి. సో శారీరక అభివృద్ధిలో మొదటి నైపుణ్యము కంప్లీట్ ఇలా చేస్తామన్నమాట. ఇక్కడ టీచర్ గారికి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన టీచర్స్ అందరికీ ధన్యవాదాలు.